శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదహారు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు తులారాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు తులారాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ పదహారు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు తులారాశి వారికి సంబంధించి ఆప్తుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాలలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సంతానానికి నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. బంధువులతో వివాదాలు సర్దుబాటు అవుతాయి. ఉద్యోగాలలో ఇంతకాలం పడిన కష్టానికి తగిన ఫలితం పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన లాభాలు అందుతాయి. ప్రారంభంలో స్థిరాస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. ఇంట బయట ఊహించని సమస్యలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. లక్ష్మీ నరసింహ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.